హాయ్ హలో నమస్కారం రైతు సోదరికి నమస్కారం. నేను మీ వీరన్న, మీరు చూస్తున్నారు హెల్ప్ ఫార్మా సేఫ్ ఫార్మా నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్. సో ఇప్పటికీ మనకి అధిక వర్షాల వల్ల మనకి బూజు తెగులు, కొమ్మకులుడు తెగులు, పండాకు, అదేవిధంగా చూసినట్లయితే ఇది మనకి ఆకుమచ్చ తెగులు అనేది మనకి అధికంగా రావడం జరుగుతుంది. ఇది కూడా ఏంటంటే మనకి మెయిన్గా ఎక్కువగా శాతం వ్యాప్తి చెందడానికి రీజన్ ఏంటంటే వాతావరణంలో మనకి తేమ శాతం అధికంగా ఉండడం ద్వారా ఈ కుళ్ళుడు అదేవిధంగా ఈ తెగుళ్ళు అనేది మనకి అధికంగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మన రెండు రకాల అనేది కుళ్ళుడు ఉండడం జరుగుతుంది. బ్యాక్టీరియల్ కుళ్ళుడు ఒకటి ఉంటుంది, అదేవిధంగా చూసుకుంటే ఫంగల్ కుళ్ళుడు అనే విధంగా ఉంటుంది. సో రైతులు సోదరులు ఇది చూ గమనించి మీరు తగు జాగ్రత్త పాటిస్తే ఖచ్చితంగా ఈ మిరప పంట అనేది మనం రక్షించుకోవచ్చు. సో కొన్ని ప్రొడక్ట్ అనేది నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో వాటిలో మీరు కొన్ని ప్రొడక్ట్స్ తీసుకొని మీరు స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా అనేది మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. సో అందులో చూసుకున్నట్లయితే మొదటిది చూసుకున్నట్లయితే నాటివో అండి. సో బేర్ కంపెనీ వాళ్ళ నాటివో. సో దీంట్లో మనకి చూసుకున్నట్లయితే tebuconazole fifty percent, trifloxystrobin twenty five percent wettable granule రూపంలో ఉండడం జరుగుతుంది. సో అదే కాకపోతే మనకి యూపీఎల్ కంపెనీ వాళ్ళది ఎలక్ట్రాన్, దీంట్లో azoxystrobin, thiophanate methyl, thiamethoxam, Roko plus azoxystrobin, అదేవిధంగా చూసినట్లయితే థైమిథాక్సిన్ అంటే మనకి అక్తరా లిక్విడ్, ఈ రెండు కాం మూడు కాంబినేషన్ ఉండడం జరుగుతుంది. సో ఇది కనుక మీరు స్ప్రే చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. సో అదే కాకపోతే మీరు అదమా కంపెనీ వాళ్ళది కస్టోడియా, దీంట్లో అజాక్సిస్ట్రోబిన్, అదేవిధంగా చూసుకుంటే టెబికోనజోల్ రూపంలో ఉండడం జరుగుతుంది. ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున తీసుకొని కనుక మీరు స్ప్రే చేసుకుంటే మీరు నేను చెప్పినటువంటి తెగుల నుంచి అనేది మనం మన మిరప పంటని మనం రక్షించుకోవచ్చు. అదే కాకపోతే మనకి సుదర్శన్ క్రాప్ కేర్ వాళ్ళది ట్రిపుల్ స్టార్ అనేది మందు ఉండడం జరుగుతుందండి. ట్రిపుల్ స్టార్ దీంట్లో కూడా మనకి ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ఉండడం జరుగుతుంది. మనకి నాటివోలో ఉన్నటువంటి టెక్నికల్ థైమిథాక్సిన్, థిఫెర్నమిటైల్. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇది ఎకరానికి మనం చూసుకున్నట్లయితే మనకి దగ్గర దగ్గర ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ నుంచి మనం తీసుకొని స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. అదే కాకపోతే మనకి ఇంకోటి క్యాబ్రోటాప్ అనేది ఉండడం జరుగుతుంది. క్యాబ్రోటాప్ కూడా మీరు స్ప్రే చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. అదే కాకపోతే వాటర్ నెక్స్ట్ అనేది ఉండడం జరుగుతుంది బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్ వాళ్ళది. సో అది కూడా స్ప్రే చేసుకున్నా కూడా మనకి ఈ బూజు తెగులు, కొమ్మకులుడు తెగులు, ఆకుమచ్చ తెగులు అనేది పంట నుంచి అనేది మన తెగుళ్ళ నుంచి అనేది మనం ఈ మన వరి పంటను మన మిరప పంట అనేది మనం రక్షించుకోవచ్చు. సో అదే కాకపోతే మీరు ఇందాక మీకు పై ముడత కూడా అధికంగా ఉంది అనుకుంటే నేను ఇందాక చెప్పినటువంటి తెగుళ్ళ మందుతో కలిపి మీరు సుతాతి అనండి. ఇది సుదర్శన్ క్రాప్ కేర్ వాళ్ళది. దీంట్లో మనకి pyriproxyfen eight percent, dinotefuran five percent, difenthiran eighteen percent S C రూపంలో ఉండడం జరుగుతుంది. సో మీరు ఇది ఒకవేళ కాస్ట్ వద్దంత వద్దనుకుంటే మనకి అరేవా సూపర్ అనేది ఉండడం జరుగుతుంది. సో అరేవా సూపర్ వచ్చేసి దీంట్లో థైమిథాక్సిన్ థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ రూపంలో ఉండడం జరుగుతుంది. మీరు ఇందాక చెప్పినటువంటి తెగుళ్ళ మందుతో కలిపి ఏదో ఒక మనకి దోమ మందు కానీ లేకపోతే మీ సిచ్యువేషన్ని బట్టి మీకు పైసలు బేర్ చేసే దాన్ని బట్టి సుధాతి అని కానీ తీసుకొని మీరు స్ప్రే చేసుకుంటే మీకు పై ముడతను అదేవిధంగా ఈ తెగుళ్ళ నుంచి అనేది మనం మన మిరప పంట అనేది మనం రక్షించుకోవచ్చు. సో ఇంకోటి మీరు ఆంట్రకాల్ కూడా ఎకరానికి నాలుగు వందల గ్రాములు తీసుకొని స్ప్రే చేసినా కూడా మనకి బూజు తెగులు, అదేవిధంగా కూడా మనకి ఇది మన మచ్చ తెగుల నుంచి కూడా మనం మన మిరప పంట మనం రక్షించుకోవచ్చు. సో ఇలాంటి అప్డేట్ కొరకు మన హెల్ప్ ఫార్మా సేఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.